రాష్ట్ర బీసీ వెల్ఫేర్ శాఖ మాచ్యులు, వైఎస్ఆర్ కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి సంజీవారెడ్డి గారి సవిత సోమవారం సాయంత్రం జమ్మలమడుగు పట్టణంలోని ముద్దనూరు రోడ్డులోని బీసీ వెల్ఫేర్ బాలికల హాస్టల్ను పరిశీలించారు. ఆమె అక్కడి వసతుల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రామిరెడ్డిపల్లి రోడ్డులోని మహాత్మా జ్యోతిరావు పూలే బాలుర వసతి గృహాన్ని ఆమె పరిశీలించారు. అనంతరం బీసీ బాలికల హాస్టల్ వసతి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి సవిత మాట్లాడుతూ,
నేను చాలా స్కూల్స్ పోయినప్పుడు చాలా ఇన్కన్వీనియంట్గా టేక్ లోడ్కి వెళ్ళాను. ఫస్ట్ టేక్ లోడ్కి వెళ్ళాను. అప్పుడు టేక్ లోడు మన బాలయ్య బాబు గారి కాన్స్టిట్యున్సీ. ఆ రోజు టేక్ లోడ్కి పోతే మరి ఈ 11 రెడ్డి సంగతి మీకు కూడా తెలియాలి, ఎందుకంటే మీరు కూడా ఇంటర్మీడియట్, సమాజం ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఆ 11 రెడ్డి రంగుల రెడ్డి పేర్లు మార్చుకోవడం తెలుసు. కనీసం నా బడుగు బలహీన వర్గాలు అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకున్న చోట బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటున్నారు. ఆ బాత్రూంలో ట్యాప్ పోతే అన్నా మారుద్దామనే లేదు, లైట్ పోతే మార్చేయకలేదు, ఫ్యాన్ పోతే మార్చేయకలేదు, డ్రైనేజ్ పోతే బ్లాక్ అయిపోతే కూడా 5 సంవత్సరాలుగా ఎలాంటి మరమ్మతులు కూడా డబ్బులు లేని ద్రోహి, బీసీ బిడ్డల ద్రోహి ఆ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి నేను. ఎందుకంటే నేను తిరిగాను, ఎక్కడ పోయినా ప్రిన్సిపల్స్ని ఈ ఈడీలను అడిగితే మేడం మేము ఏం చేయమంటారు మేడం, డైట్ బిల్లు కూడా ఇవ్వలేదు, 11 నెలలు ఆ 11 రెడ్డి డైట్ బిల్లు కూడా ఇవ్వలేదు మేడం, మేము ఏం చేయాలా అన్నారు. ఇలా నేను ఇంకా టేక్లోడు లేపాక్షికి వెళ్ళి మళ్ళీ బాలయ్య బాబు గారికి చెప్పా, సార్ మళ్ళీ మేము కూడా చేస్తాము, మీరు కూడా చెయ్యండి అంటే అడిగిన తర్వాత చేశారు, ఇక్కడ అడకనే చేశారు. బాలయ్య బాబు గారు ఇమ్మీడియట్గా స్పందించి కార్పొరేట్ స్కూల్ ధీటుగా ఇది ఎలా ఉందో అలా ధీటుగా అక్కడ బాలయ్య బాబు గారు కూడా చేపించారు, ఇక్కడ ఆదినారాయణ రెడ్డి గారు కూడా చేపించారు. మరి నిజంగా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీరు కూడా కష్టపడి చదువు ఒకటే కదా, అది కూడా చెప్పారు, స్పోర్ట్స్ ఉండాలి, కల్చరల్ యాక్టివిటీస్ ఉండాలి, మీ రూమ్ మీరు పరిశుభ్రంగా పెట్టుకోవాలి, దాంతోపాటు మీ బర్త్డేకి డ్రెస్తో పాటు ఏం చేయాలి, ఒక మొక్క నాటాలి, ఆ మొక్కను పర్యవేక్షణ చేయాలా. ఇప్పుడు చెప్పారు ఎందుకు వచ్చింది, కరోనా వచ్చినప్పుడు ఆక్సిజన్ లేక పోంగా పోంగా డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి కొన్ని చోట్ల చెట్లు కొట్టేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం కూడా చెట్లు నాటాలి, అది మన బాధ్యత, దాన్ని పర్యవేక్షణ చేసుకోవడం కూడా మన బాధ్యత అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మీకు ఇంకో విషయం కూడా తెలియాలి, అసలు ఈ బీసీ బడుగు బలహీన వర్గాల పిల్లలు కూడా అన్ని రంగాల్లోనూ ఉండాలి అని అన్న నందమూరి తారక రామారావు గారే ఈ బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని నిర్మాణం చేశారు. అదే స్ఫూర్తితోనే మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత 14-19లో అనేక residential schools, MJP schools, hostels sanction చేసి బిల్డింగులు కూడా శాంక్షన్ చేశారు. కొన్ని చోట కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా బీసీ బిడ్డలు కూడా చదువుకోవాలని ముఖ్యమంత్రి గారు బిల్డింగులు కూడా శాంక్షన్ చేశారు. కొన్ని చోట్ల 70-80% బిల్డింగులు కూడా అయిపోయినాయి. మరి ప్రభుత్వం పోయింది, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వచ్చారు ఈ 11 రెడ్డి. వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఆ రంగులు మార్చుకొని పేరు మార్చుకొని అన్న పిల్లలకి ఆ రంగులు కొట్టించి ఆ కరెంటు పను ఆ 20% పని చేసి పిల్లలకి అంకితం చేయొచ్చు. చేయరు. ఎక్కడ దోచుకున్నామా ఎక్కడ దాచుకున్నామని ఉంటుంది. టెక్నాలజీని కూడా ఇక్కడ ఎస్ఆర్ శంకరన్ మిషన్ కూడా దగ్గరలో మనం స్టార్ట్ చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైతే మనము మన యువగళం అధినేత నారా లోకేష్ గారు కూడా 20 లక్షల ఉద్యోగాలంటే పరిశ్రమలు తేబోతున్నాం. మీరు బాగా చదువుకోవాలి. బాగా చదువుకొని ఏ సమస్య వచ్చినా మేము ఆడపిల్లలం అనకుండా భయపడకుండా ధైర్యంగా మీరు నిలబడితేనే జీవితంలో నిలబడగలరు, అన్ని సాధించగలరు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. సమస్య మనమని చూసి భయపడాలి కానీ సమస్యను చూసి మనం భయపడకూడదు అన్న విషయాన్ని ముఖ్యంగా ఆడపిల్లలు మెంటల్ గా ప్రిపేర్ కావాలి. మనం అన్నిట్లోనూ ముందున్నాం. ఇప్పుడు ఏమి తక్కువ వాళ్ళు ఏం ఫీల్ అయినా పర్వాలేదు, మనతో పాటు వాళ్ళు పోటీ పడలేరనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు అన్ని రంగాల్లోనూ ముందుండాలి. మంచి ఎమ్మెల్యే గారు మీకున్నారు. ఏ సమస్య వచ్చినా నిమిషానికి మీకు వాళ్ళే ఎమ్మెల్యే ఉన్నారు. నిజంగా మీరు చాలా అదృష్టవంతులని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. స్టాఫ్ కూడా చాలా బాగున్నారు, పిల్లలు కూడా బాగా హ్యాపీగా, అంటే స్టాఫ్ బాగలేకపోతే పిల్లలు ఇంత హ్యాపీగా ఉండరు. మీ ముఖంలోనే కనిపిస్తుంది మీరు హ్యాపీగా ఉన్నారు. మరి మా ఎమ్మెల్యే గారు మంచి వసతులు ఏర్పాటు చేశారు, మా వార్డెన్ గారు మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, మా డిపార్ట్మెంట్ కూడా మీకు బాగా సహకరించింది. ఖచ్చితంగా మేమంతా మీకుంటాం. ఇప్పుడు మీరు అందరూ విద్యావంతులు, అన్ని రంగాల్లోనూ బాగా సక్సెస్ కావాలని మరొకసారి మీకు ఆశీర్వదిస్తూ నాకన్నా మంచి అవకాశం కల్పించిన ఆదినారాయణ రెడ్డి అన్న గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much అన్న.